శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం డెబ్భై ఆరవ శ్లోకాన్ని చెప్పుకుందాం. హరక్రోధజ్వాలా వళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభి సరసి కృత సంగో మనసిజః సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. ఇందులో శంకరులు అమ్మ యొక్క రోమావళిని వర్ణించారు, అంటే నూగారన్నమాట. ఓ పార్వతి, మన్మధుడు పరమేశ్వరుని క్రోధాగ్ని జ్వాలలచే తాకబడినటువంటి శరీరంతో ఆ తాపాన్ని భరించలేక లోతుగా ఉండేటటువంటి నీ బొడ్డు అనే సరస్సులో దూకాడు. కాలుతున్న అతని శరీరం నుండి సన్నని పొగ వరుస మీదకి వ్యాపిస్తూ ఉండగా దాన్ని లోకం అమ్మ నీ బొడ్డు నుండి మీదకి పోతున్నటువంటి నూగారుగా గుర్తిస్తోంది. ఆ పొగని నూగారు అంటారనమాట. అమ్మవారి లోతుగా ఉండే బొడ్డు సరస్సుగాను సన్నని నూగారు పొగతీగగాను అభివర్ణించబడింది. ఇదే మన లలితా సహస్రంలో నాభ్యాలవాల రోమాళి లతా ఫల కుచద్వయి అని అంటారనమాట. ఇందులో ఇందులో ఏమని చెప్తున్నారంటే శంకరులు, హరస్య క్రోధజ్వాలావళిభిః అవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృతసంగో మనసిజః. హరక్రోధజ్వాలా వళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృతసంగో మనసిజః. సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతిక. సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతిక. జనః తాం జానీతే జనని తవ రోమావళి రితి. జనస్తాం జానీతే తవ జనని రోమావళి రితి. ఇందులో అచలతనయే ఓ గిరిపుత్రి పార్వతి, మనసిజహ మన్మధుడు అంటే మనసునందు పుట్టినవాడు, హర శివుని యొక్క క్రోధజ్వాల అవళిభిహి క్రోధమను అగ్ని వలన జ్వలించినటువంటి జ్వాలల యొక్క సమూహం చేత అవలీడేన ఆవరింపబడిన అంటే క్రమబడిన అంటే చుట్టుకున్నాడనమాట, బాగా కమ్మేసిన వాడై, వపుష కమ్మేసిన శరీరంతో, గభీరే లోతైనటువంటి, తే నీ యొక్క నాభి సరసి అంటే నాభి అనేటటువంటి సరస్సునందు కృతసంగ మునిగినవాడయ్యాడు. తస్మాత్ ఆ కొలం నుండి ధూమలతిగా పొగ తీగే చాలు అంటే పొగ మొత్తము నిప్పు చల్లారు సమయమందు ఒక పొగ వస్తుంది చూడండి, అలాంటిదన్నమాట. సముత్తస్థౌ ఆ పైకి పాకెను. హే జనని ఓ తల్లి, తాం ఆ ధూమలతికను జనహ జనాల జనుల సమూహము, జనాలందరూ కూడా తవ నీ యొక్క రోమావళి ఇతి నూగారు అని జానీతే అనుకుంటున్నారు అని చెప్పి దీని యొక్క భావం అన్నమాట. ఇందులో అమ్మ యొక్క నూగారుని వర్ణిస్తున్నారు. అమ్మ పర్వతరాజపుత్రి, శివుని క్రోధాగ్ని జ్వాలలో చుట్టబడినటువంటి మన్మధుడు ఈ లోతుగా ఉన్న నీ నాభి అనే సరస్సులో దూకి తనను తాను కాపాడుకుంటున్నాడు. ఆ కాలుతున్న అతని శరీరం చల్లారటం వల్ల ఆ వచ్చిన పొగ తీగలాగా నీ నాభి నుండి పైకి పాగుతూ కనబడుతుంటే దాన్నే ఈ లోకం నీ నూగారు అంటుంది తల్లి అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ శివుని క్రోధాగ్ని జ్వాలలకి కాలిపోతున్నటువంటి మన్మధుడు భయంతో పరుగులు పెట్టి అమ్మ నాభి అమ్మ నాభి అనే లోతైనటువంటి మడుగులో దూకి తనను తాను కాపాడుకున్నాడు. కాలుతున్న అతని శరీరం చల్లబడి, అంటే చల్లబ ఏదైనా కాలుతూ ఉంటే అది చల్లబడి పొగ వస్తుంది కదా, అలాగో పొగ వస్తుంది. ఆ పొగ నాభి నుండి పైకి తీగలా పాకుతూ కనబడితే దాన్ని ఈ లోకం నూగారు అంటుంది అని చెప్పి ఇక్కడ మనకి శంకర్లు చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఒక రెండు విషయాలు తెలుసుకోవాలి. ఏంటంటే ఒకటి, అమ్మ నాభి చాలా లోతైనది, అంటే ఇది ఉత్తమ సాముద్రిక లక్షణం అన్నమాట. ఆ లక్షణాలు ఉన్న స్త్రీకి అలా ఉంటుంది, అందుకని ఆ తల్లి ఉత్తమమైనది కదా, అందుకని అలాగనమాట. రెండోది, హరుని క్రోధం నుండి ఎవరైనా స ఎవరినైనా కూడా ఎవరు కాపాడగలరు? ఆయన క్రోధం నుండి అమ్మ మాత్రమే రక్షించగలదు, ఇతరులు ఎవ్వరూ అందుకు సమర్థులు కాదు అని చెప్పి దీని భావం అన్నమాట. ఓ పార్వతి, హరుని క్రోధాగ్ని జ్వాలలచే ఆవృతమైనటువంటి శరీరంతో మన్మధుడు లోతైన నీ నాభి అనేటటువంటి, అంటే లోతుగా ఉన్నటువంటి సరస్సు అనే నీ నాభి సరస్సులో దూకి శరీరాన్ని రక్షించుకున్నాడు. దీన్నే పొక్కిలి అని కూడా అంటారనమాట. పొక్కిలి అనే నీ నాభి సరస్సులో దూకి శరీరాన్ని రక్షించుకున్నాడు. ఆ సమయంలో నీ నాభి సరస్సు నుంచి నిప్పు చల్లారడం వల్ల పుట్టినటువంటి పొగనే లోకం నీ నూగారుగా తెలుసుకుంటోంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఎటువంటి వారినైనా కూడా ఆ హరుని క్రోధాగ్ని జ్వాల నుండి కాపాడగలిగేది ఆ తల్లి ఒకతే, ఇంకెవ్వరూ కాపాడలేరనమాట. అదే ఈ దీన్ని జపం చేసుకునే వాళ్ళు పన్నెండు వేల సార్లు చేసుకోవాలి. దానికి కలిగేటటువంటి ఫలితము సకల జనవశ్యము. దీనికి నివేదన నారికేళం, కదలీఫలం, మధువు అన్నమాట. కనుక ఆ హరుని యొక్క క్రోధ జ్వాలల నుండి కాపాడే ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరి మీద కలగాలని కోరుకుంటూ స్వస్తి.